ఒక చిన్న గ్రామంలో అర్జున్ మరియు రవి అనుబంధిత స్నేహితులు. వారు కలిసి ఆడుకునేవారు, నేర్చుకునేవారు, అన్నింటినీ పంచుకునేవారు. కాని ఒకరోజు ఓ సంఘటన వారి మధ్య మార్పును తెచ్చింది. ఒకరోజు అడవిలో అన్వేషణ చేస్తున్నప్పుడు వారు ఒక చెట్టుపై బంగారు యాపిల్ కనిపించింది. అది సూర్యకాంతిలో మెరిసిపోతూ ఎంతో మంత్రముగ్ధంగా కనిపించింది. అర్జున్ మరియు రవి ఇద్దరూ ఆ యాపిల్ తమకే కావాలని భావించారు. నేను మొదట చూశాను, అర్జున్ అన్నాడు. కానీ నేను ముందు గుర్తించాను, రవి వాదించాడు. వారి గొంతుల శబ్దం పెరిగింది, వారి స్నేహం సడలిపోతుందనిపించింది. అక్కడుగా వెళ్లుతున్న ఓ వృద్ధుడు వారి వాదనను విన్నాడు. అతను వారి దగ్గరకు వచ్చి, మీరు ఈ యాపిల్ కోసం పోట్లాడితే చివరికి మీరు ఆనందాన్ని కోల్పోతారు. నేను మీకు సహాయం చేస్తాను అన్నాడు. వృద్ధుడు ప్రశ్నించాడు, ఈ యాపిల్ మీకు ఇస్తే దాన్ని ఏమి చేస్తారు? అర్జున్ చెప్పాడు, నేను దాన్ని అందరికీ చూపిస్తాను. రవి చెప్పాడు, నేను దాన్ని ఒంటరిగా తినేస్తాను. ఓ వృద్ధుడు నవ్వి తల ఊపాడు. ఆ వృద్ధుడు ఆ యాపిల్ను పక్కనే ఉన్న ఆకలితో ఉన్న చిన్నవానికి ఇచ్చాడు. నిజమైన ఆనందం పంచుకోవడంలో ఉంది అన్నాడు. అర్జున్, రవి ఒకరినొకరు చూసుకుని తాము చేసిన పొరపాటు గ్రహించారు. అర్జున్ మరియు రవి ఒకరికొకరు క్షమాపణ చెప్పుకున్నారు. స్నేహం బంగారం కంటే మిన్న అని వారు అంగీకరించారు. అప్పటి నుండి వారు ఎప్పటికీ స్వార్థానికి లొంగకూడదని నిర్ణయించుకున్నారు. ఇలా ఆ ఇద్దరు బాలురు దయ, స్నేహం అనే విలువలు బంగారం కన్నా గొప్పవని తెలుసుకున్నారు. బంగారు యాపిల్ కేవలం ఒక పండు మాత్రమే, కానీ వారి స్నేహం నిజమైన ధనం.